Hi hello viewers, welcome to my YouTube channel. ఇవాళ క్లాసులో inter maths 1B 1st lesson బిందుపాతం గురించి డిస్కస్ చేసుకుందాం. ఇందులో 1 ఎస్ఏకి 4 మార్క్స్ ఒకటి వస్తుంది. ఫస్ట్ బిందుపాతం అంటే ఏంటి నిర్వచనం చూసుకుందాం. ఇచ్చిన సంబంధ జామితీయ నియమంను తృప్తిపరిచే బిందువుల సమితిని బిందుపాతం అంటారు. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఇక్కడ ఒక ఏ అనే బిందువు ఉంది. ఏ అనే బిందువు నుంచి కొంచెం దూరంలో బి అనే బిందువు ఉంది. ఏ అనే బిందువు నుంచి బి అనే బిందువుకి మధ్య గల దూరాన్ని బిందుపాతం అంటారు. సింపుల్గా చెప్పాలంటే రెండు బిందువుల మధ్య గల దూరాన్ని బిందుపాతం అని అంటారు. మధ్య గల దూరాన్ని బిందుపాతం అని అంటారు. రెండు బిందువుల మధ్య గల దూరాన్ని బిందుపాతం అని అంటారు. రెండు బిందువుల మధ్య గల దూరానికి ఫార్ములా వచ్చేసి under root of x2 minus x1 whole square plus y2 minus y1 whole square మొత్తానికి హోల్ స్క్వేరు. ఈ ఫార్ములా ప్రతి క్వశ్చన్కి యూజ్ అవుతుంది. ఈ ఫార్ములా చాలా ఇంపార్టెంట్. ఇంకొక ఫార్ములా చూద్దాం. త్రిభుజ వైశాల్యం delta is equal to half mod x1 into y2 minus y3 plus x2 into y3 minus y1 plus x3 into y1 minus y1 minus y2 mod. ఇది త్రిభుజ వైశాల్యానికి ఫార్ములా. ఈ రెండు ఫార్ములాస్ చాలా ఇంపార్టెంట్. ఈ రెండు ఫార్ములాస్ ఉంటే చాలు. ఈ రెండు ఫార్ములాస్ చాలు. ఎక్కువ లెంత్గా చెప్పి కన్ఫ్యూజ్ చేయను. ఎక్స్ టాన్స్ టు why తలంలో బిందువు -2, 3 నుంచి దూరం మీదుగా గల బిందుపాత సమీకరణాన్ని కనుక్కోండి. క్వశ్చన్లో ఏమి ఇచ్చాడండి? ఒక తలంలో అన్నాడు కాబట్టి తలం గీసుకుందాం. తలంలో ఒక బిందువు, ఈ బిందువుని ఏ అనుకుందాం. ఏ -2, 3. ఏ బిందువు నుంచి కొంచెం దూరంలో ఇంకొక బిందువు ఇచ్చాడండి. ఈ బిందువుని పి అనుకుందాం. పిని ఎక్స్, వై అనుకుందాం. ఏ నుంచి పికి మధ్య గల దూరం 5 అన్నాడు. 5 రాసుకుందాం. ఫస్ట్ మనం ఏ పి ఎక్స్, వై బిందుపాతంపై ఏదేని బిందువు అనుకుందాం. తర్వాత ఇచ్చిన బిందువులు ఏమున్నాయండి? A -2, 3, P x, y. Next AP is equal to 5. A నుంచి పికి మధ్య గల డిస్టెన్స్ 5. ఇరువైపులా వర్గం చేయగా AP square is equal to 5 square. AP square అంటే ఏ నుంచి పికి మధ్య గల డిస్టెన్స్. డిస్టెన్స్ ఫార్ములా ఏంటండి? ఫస్టే చెప్పాను కాబట్టి x2 minus x1 whole square plus y2 minus y1 whole square, మొత్తానికి whole square, square root cancel, is equal to 5 square అంటే 25. మిగిలింది x2 minus x1 whole square plus y2 minus y1 whole square is equal to 25. x2 x1 అంటే దీన్ని x1, దీన్ని y1 అనుకోవాలి, దీన్ని x2, దీన్ని y2 అనుకోవాలి. x2 అంటే x, x1 అంటే -2 కాబట్టి మైనస్ ఉంది, ఫార్ములాలో మైనస్ ఉంది కాబట్టి minus minus plus plus 2 whole square. y2 అంటే y, y1 అంటే -3 whole square is equal to 25. A plus B whole square formula అండి. A plus B whole square formula ఏంటి? A square plus B square plus 2ab అంటే x square plus 4 plus 4x. ఇక్కడ a minus b whole square formula ఉంది కాబట్టి a minus b whole square formula ఏంటి? A square plus b square minus 2ab అంటే y square plus 9 minus 6y is equal to 25. ఇప్పుడు మనం ఎక్స్ స్క్వేర్ అని వై స్క్వేర్ అని ఒక సైడ్ రాసుకున్నాం. X square plus y square plus 4x minus 6y plus 4 plus 9 plus 13 plus 25 ఇతలకి వస్తే minus 25 is equal to 0. X square plus y square plus 4x minus 6y plus 13 నుంచి మైనస్ 25 ఎంత చేస్తే minus 12 is equal to 0. Therefore P బిందుపాత సమీకరణం X square plus y square plus 4x minus 6y minus 12 is equal to 0. ఇంతే అండి ఆన్సరు. ఇంకా వెరిఫికేషన్ చేయాల్సిన అవసరం లేదు, ఇంతే రాస్తే 4 మార్క్స్ పడతాయి. ఎగ్జాంపుల్ క్వశ్చన్లో సెకండ్ ప్రాబ్లం చూద్దాం. బిందువు ఏ 3, 0 నుంచి పి బిందువు దూరం బి -3, బిందువు నుంచి పి బిందువు దూరానికి రెట్టింపు అయితే పి బిందుపాత సమీకరణాన్ని కనుగొనండి. క్వశ్చన్లో ఏమి ఇచ్చాడండి? ఏ అనే బిందువు ఉంది ఇక్కడ. ఏ అనే బిందువు నుంచి కొంచెం దూరంలో పి అనే బిందువు ఉంది. ఏ అనే బిందువుని 3, 0 ఇచ్చాడు. పి అనే బిందువుని ఎక్స్, వై అనుకుందాం. ఈ ఏ బిందువు నుంచి పి బిందువుకి ఎంత దూరం ఉందో పి బిందువు నుంచి బి బిందువుకు రెట్టింపు అన్నాడు. అంటే ఈ రేఖ కన్నా ఈ రేఖ 2 రెట్లు రెట్టింపు. బి బిందువు ఏమిచ్చాడు? -3, 0. ఫస్ట్ మనం రాసుకోవాల్సింది పి ఎక్స్, వై బిందుపాతంపై ఏదేని బిందువు అనుకుందాం. తర్వాత ఇచ్చిన బిందువులు ఏమున్నాయి? A 3, 0, B -3, 0, P X, Y. ఎగ్జామ్లో పటం గీయాల్సిన అవసరం లేదు, మీకు క్లారిటీ రావాలని గీసాను అంతే. Next AP is equal to 2BP, ఇరువైపులా వర్గం చేయగా వర్గం చేస్తే AP square is equal to 2BP whole square. AP square అలాగే రాయాలి. 4 BP square, 2 square అంటే 4, BP whole square అంటే BP square. AP square అంటే ఏ నుంచి పికి మధ్య గల distance. Distance formula under root of x2 minus x1 whole square plus y2 minus y1 whole square. మొత్తానికి whole square, square root cancel. 4 into PB square అంటే పి నుండి బికి మధ్య గల distance, under root of x2 minus x1 whole square plus y2 minus y1 whole square. మొత్తానికి whole square, square root cancel. Direct చేద్దామండి. x2 అంటే దీన్ని x1 AB చేస్తున్నాం కాబట్టి ఇది x1, ఇది y1, ఇది x2, ఇది y2. x2 అంటే x, x1 అంటే 3, minus 3 whole square plus y2 అంటే y, y1 అంటే 0 whole square is equal to 4 into x2 అంటే x, PB కాబట్టి ఇది x1 అనుకోవాలి, ఇది y1 అనుకోవాలి. x2 అంటే x, x1 అంటే -3 కాబట్టి plus 3 whole square plus y2 అంటే y, y1 అంటే 0 whole square. A minus b whole square formula ఉంది కాబట్టి x square plus 9 minus 6y plus y square, y minus 0 whole square చేస్తే y square వస్తుందండి. Is equal to 4 into x square plus 9 minus 6y, 9 minus 6y 6x plus y square. X square and y square ఒక సైడ్ రాసుకోండి. X square plus y square minus 6x అండి, ఇక్కడ minus 6x plus 9 is equal to 4 into 4ని లోపలికి మల్టిప్లై చేద్దాం. 4x square plus 4y square plus 24x plus 36, 4 9 36. ఇవన్నీ చిన్న సంఖ్యలు కాబట్టి ఈ టర్మ్ను మొత్తం ఇటు సైడ్ తీసుకోవాలి. 4x square plus 4y square plus 24x plus 36 minus x square plus x square ఇతలకు వస్తే minus x square plus y square ఇతలకు వస్తే minus y square minus 6x ఇతలకు వస్తే ప్లస్ 6x plus 9 ఇతలకు వస్తే minus 9 is equal to 0 plus 4 y x square నుంచి మైనస్ 1 ఎక్స్ స్క్వేర్ తీసేస్తే 3x square plus 4 y square నుంచి మైనస్ వై స్క్వేర్ని తీసేస్తే 1 వై స్క్వేర్ని తీసేస్తే plus 3y square 24x plus 6x plus 30x plus 36 నుంచి మైనస్ 9 తీసేస్తే plus 27 is equal to 0. First 3 common తీయాలండి. 3ని కామన్ తీద్దాం. 3ని ఎందుకు కామన్ తీయాలంటే ఎక్స్ స్క్వేర్ గుణకం వై స్క్వేర్ గుణకం ఎప్పుడు ఒకటే ఉండాలి కాబట్టి 3ని కామన్ తీస్తున్నాం. X square plus y square plus 10x plus 9 is equal to 0. మిగిలిందంటే x square plus y square plus 10x plus 9 is equal to 0. Therefore P బిందుపాత సమీకరణం పి బిందుపాత సమీకరణం ఏమొచ్చిందండి? X square plus y square plus 10x plus 9 is equal to 0. ఇంతే అండి ఆన్సరు. ఇంకా వెరిఫికేషన్ చేయాల్సిన అవసరం లేదు. ఇంతే రాస్తే 4 మార్క్స్ పడతాయి. Please subscribe my channel.